ఇటు తెలంగాణలో, భారతదేశంలో అగ్రగామిగా మనం అభివృద్ధి చేసుకున్నాం కాబట్టి ఒక స్వచ్ఛనైన, పచ్చనైన, ఆనందకరమైన, ఆరోగ్యకరమైనటువంటి సిద్దిపేటను తయారు చేసుకుంటున్నాం. ఈ సిద్ధిపేట అభివృద్ధి కొనసాగడానికి అదే రకంగా రేపు ఇప్పుడు మనకు మొన్ననే 420 హామీలు ఇచ్చి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని, అదే రకంగా తెలంగాణకు ప్రత్యేకించి రైతులకు అన్యాయం చేసినటువంటి బీజేపీ పార్టీని మనం నిలదీయాలంటే ఇటు పార్లమెంటులో, అసెంబ్లీలో మన తెలంగాణ వాదం బలపడాలంటే ఈ గులాబీ జెండా నిలబడాలి, కారు గుర్తు గెలవాలి. కాబట్టి మనం అందరం కూడా మనం మొన్న అసెంబ్లీలో ఎట్లా శ్రమించినామో, తెలంగాణ ఉద్యమంలో ఎట్లా శ్రమించినామో అదే రకంగా శ్రమించి మనము, మన అందరి కుటుంబము, మన వార్డు ప్రజలందరూ కూడా కారు గుర్తుకు ఓటేసేలాగా మీరంతా కూడా ఉండాలి. అయితే మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు ఇటు రాజకీయ పార్టీ ఎజెండాతో పాటు వ్యక్తిగతంగా నాకు విశేష అనుభవం, ఇటు విద్య, ఉపాధి వైపు నేను చేయాలన్న సంకల్పం ఉందని చెప్పి ఒక ట్రస్ట్ ద్వారా ఎవరైతే నిరుపేద పిల్లలు చదువుకోలేరో వాళ్లకు విద్య సౌకర్యం అందించడానికి, ఎవరికైతే మినిమం క్వాలిఫికేషన్ ఉండి ఒక స్కిల్ డెవలప్మెంట్ లేదో వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, అదే రకంగా నిరుపేద కుటుంబాలు పెళ్లి చేసుకోవడం ఈ మధ్య కాలంలో చాలా ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఒక్క రూపాయితోనే ఫంక్షన్ హాల్ సౌకర్యం అందుబాటులోకి వచ్చేలాగా ట్రస్ట్ ద్వారా చేయాలని అనుకుంటారు. కాబట్టి ఇవన్నీ విషయాలను అన్నింటికి మించి హరీష్ అన్న వెంకట్రామరెడ్డి గారి వెనుక ఉన్నాడన్న విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి మన వెంకట్రామరెడ్డి గారు రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా ఒక ఘనమైన మెజార్టీతో విజయం సాధించేలా మీరంతా కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ, అదే రకంగా మొన్ననే ఇక్కడికి వచ్చిండు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చి అవాకులు చవాకులు పేలిపోయి హరీష్ అన్నను విమర్శించిండు తప్ప సిద్దిపేటకి చేస్తా అని చెప్పలేదు. ఈ విషయం చెప్పుండ్రి. బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ఎంతసేపు సిద్ధిపేట అభివృద్ధిని మనను అభివృద్ధిని అడ్డుకున్న మనిషి, అభివృద్ధిని విమర్శించిన మనిషి. కాబట్టి ఈ రెండు అంశాలను పరిశీలిస్తూ ఇటు అభ్యర్థిని, పార్టీని రెండింటిని దీవించి ఈ నెల 13వ తారీఖు జరిగే ఎన్నికలలో మీరంతా కూడా కారు గుర్తుకు ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీతో మన వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ! కారు గుర్తుకే. ఇప్పుడు మన వెంకట్రామరెడ్డి గారి అబ్బాయి భరత్ రెడ్డి గారు మాట్లాడు.